ఇవైతే నేతి బీరకాయలండి. నాకు చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, నేను ఫిఫ్త్ క్లాస్ చదివేటప్పుడు మా ఇంటి దగ్గర నుంచి స్కూల్కి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉండేదండి. నడుచుకుంటూ వెళ్ళాలి. అలా నడుచుకుంటూ మేము పిల్లలందరం కలిసి ఒక ఐదుగురు ఆరుగురు అందరం కలిసి బ్యాగులు తగిలించుకొని స్కూల్కి వెళ్ళేటప్పుడు పొలాలు ఉంటాయి కదా, పొలానికి గట్టు మీద పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా, తాటి చెట్లు. ఆ తాటి చెట్లకైతే ఈ తీగలైతే బాగా, ఇది ఒక్క గింజ వేస్తే చాలండి, అంటే తీగ అయితే వచ్చేస్తుంది. ఆల్రెడీ ఇంకా చెట్ల మీద కాసినవి కొన్ని కొయ్యకోకుండా ముదిరిపోయి ఎండిపోయి ఎండిపోతాయి కదా, అవి గింజలు ఇంక అక్కడే రాలి పడిపోయాయి. ఇంక వాటితో ఇంకా చెట్లు తీగలు బాగా పెరిగిపోయాయి. అలా మేము స్కూల్ నుంచి వస్తుంటే ఒకసారి బాగా కిందకి కాసాయండి కాయలు. అసలు ఏం కాయలు ఏమో అప్పుడు అసలు తెలియని కూడా తెలియదు. ఇంకా సరే అని ఇంకా పిల్లలందరం కలిసి ఒక ఐదుగురు ఈ కాయలు ఇలా ఉన్నాయి ఏంటా అని దగ్గరికి వెళ్ళామండి. అంటే కిందెత్తిన అందేటట్లుగా ఉన్నాయి. కోసేసాం కాయలు మొత్తం. అయితే చాలా కాయలు కోసామండి. అసలు ఆ కాయలు తింటారని కూడా అయితే మాకు తెలీదు. అప్పుడు ఫోర్త్ ఫిఫ్త్ అంటే ఇంకా అసలు తెలియదు కదా. అసలు ఇంటికైతే తీసుకెళ్ళాం. మనిషికి వచ్చేసి అందరం అంటే ఒక ఇద్దరు కోస్తుంటే ఇద్దరమేమో అలా వాళ్ళు కోసిచ్చినవి అయితే పట్టుకొని ఉండటము, అంటే కొన్ని బ్యాగుల్లో పెట్టుకోవటం, కొన్ని చేతులతో పట్టుకోవటం, అలా పట్టుకొని అయితే ఉండి ఇంకా అందరం కలిసి ఇంటికైతే వెళ్ళాం. అంటే తలా ఒక ఐదో ఆరో వచ్చినాయి కాయలు. ఇంటికి తీసుకెళ్తే మా అమ్మ వాళ్ళు అడిగారు, ఎక్కడ ఇవి కాయలు, అసలు మీకు ఎక్కడ దొరికినాయి ఇవి, ఇవి చాలా పై చాలల్లో ఉంటాయి ఈ చెట్లు, ఈ తీగలు మీకు ఎక్కడ దొరికాయి, అసలు మీరు స్కూల్ కని పంపిస్తే పొలం చాలల్లో ఎందుకు తిరిగారని చెప్పి మా ఇంటి దగ్గర మా అమ్మ వాళ్ళు అయితే తిట్టారండి. ఇంకెప్పుడు వెళ్ళకండి పాములు ఉంటాయి అని చెప్పారు. అయితే ఇంకా ఆ రోజు వీటిని అడిగాను, అసలు ఇవి ఏం కాయలమ్మా, ఏంటి ఇవి, అసలు తింటారా లేకపోతే పడేసాయా అంటే, ఇవి నేతి బీరకాయలు చాలా బాగుంటాయి అని చెప్పి. అయితే ఈ నేతి బీరకాయలు ఎప్పుడు ఎక్కువ తింటామంటే మేము కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు పగలంతా ఉపవాసం ఉండేసి సాయంత్రం పూట మనం అన్నీ వండుకుంటాం కదా, వండుకున్నప్పుడు చంద్రుడు వచ్చాక చంద్రుడిని చూస్తూ తింటాం కదా, ఆ రోజు ఖచ్చితంగా నేతి బీరకాయలు పచ్చడి చేసుకొని తింటే చాలా మంచిదంటండి. నేనైతే అప్పుడు ఎక్కువ అట్లా తినేవాళ్ళము, మధ్య మధ్యలో కూడా వండుకునే వాళ్ళం, ఎందుకంటే దగ్గరే కాబట్టి దొరికాయి. ఇంకొకసారి ఇంకా నేను అలా తీసుకొచ్చిన తర్వాత మా అమ్మ వండింది, చాలా బాగుంది. తర్వాత నుంచి ఇంకా మా అమ్మే వెళ్ళి కోసుకొచ్చి ఆ కర్రీ చేసేదండి. అంటే పల్లెటూరులో ఏ అయినా సరే దగ్గర దగ్గరే దొరుకుతాయి కదా, అంటే కొనే పని ఉండదు ఎక్కువ కూరగాయలు. ఎవరైనా ఇంట్లో ఇట్లనే తీగ కాసినా కానీ వాళ్ళు ప్రతిసారి ఇవ్వకపోయినా కాసిన తర్వాత ఒక రెండు మూడు సార్లైనా అలా ఇస్తారు కదా. మా ఇంట్లో ఏమన్నా కూరగాయలు పండితే వాళ్ళకి అలా ఒకరికొకళ్ళు అయితే అలా షేర్ చేసుకునే వాళ్ళం. అలా ఇంక ఈరోజు చాలా సంవత్సరాల తర్వాత అండి ఈరోజు మార్కెట్లో అంటే ఎప్పుడు మాకైతే కనిపించలేదు. మా వారికైతే ఇవి కనిపించాయండి నేతి బీరకాయలు. చాలా సంవత్సరాలు అయింది ఇవి తినక అని చెప్పేసి తీసుకొచ్చారు. రెండే రెండు కాయలు తీసుకొచ్చారు. ఆ రెండు కాయలతో కర్రీ చేస్తే ఏం ఎక్కువ అవ్వదు కదా అని చెప్పి నేనైతే బీరకాయ చట్నీ అయితే నేతి బీరకాయ చట్నీ చేద్దామని అయితే చేస్తున్నాను. మా వారైతే అసలు కర్రీయే చేయమన్నారు. కర్రీ చేస్తే మార్నింగ్కే అయిపోద్దండి, మళ్ళీ ఈవినింగ్ ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఇంకా అసలు ఈవినింగ్ దాకా కాదు, కర్రీ చేస్తే అసలు ఎవరికి కరెక్ట్గా తిన్నట్టే ఉండదు. ఎందుకంటే బీరకాయ కర్రీ మగ్గితే ఎక్కువ అవ్వదు కదా, కొంచెం అవుతుందని నేను ఇంక ఇందులో కొంచెం రెండు టమాటాలు వేసి పచ్చిమిర్చి వేసి పచ్చళ్ళలాగా అయితే చేస్తున్నాను. బీరకాయల్లో అయితే బాగా నీరుందండి, చాలా బాగా వచ్చింది నీరు, నా మంచి టేస్ట్ కూడా ఉందండి. తర్వాత ఇంకా దీన్ని అయితే మిక్సీ పట్టేసేసుకొని తాలింపు వేసుకొని తింటే వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. చాలా హెల్దీ కూడా అండి ఇది నేతి బీరకాయలు. ఇంకా చాలా రోజుల తర్వాత దొరికిందని నేనైతే ఇలా చేశాను. మా వారైతే అసలు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఈరోజు బెండకాయ కర్రీ అని చేయమని అయితే చెప్పారు. బెండకాయ కర్రీ ఎప్పుడైనా తినేదిలే, ఇంక మళ్ళీ బీరకాయలు ముదిరిపోతే మళ్ళీ తిన బుద్ధి అవ్వదని చెప్పి నేనైతే పందానికి ఈరోజు అయితే నేతి బీరకాయల చట్నీ అయితే చేశాను. ఏమంటారో ఏమో, వచ్చిన తర్వాత ఏదో చూడాలి. ఇంక అంతేనండి వీడియో. వీడియో నచ్చితే like and subscribe. Bye bye.